హలో my friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దానమ్మ మర్రి అనే అమ్మవారు మనం విన్నాం కదండి. అక్కడ మా బంధువులు మొక్కులు, అమ్మవారికి మొక్కుబడులు ఉంటే మమ్మల్ని పిలిచారు, మేము వెళ్ళడం జరిగింది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం కేదారలంక, అంటే గౌతమిపాయ గోదావరి నది ఒడ్డున మర్రి చెట్టు మధ్యలో, అంటే మర్రి చెట్టు మధ్యలో వెలసిన అమ్మవారే శ్రీ ధనమ్మ తల్లి అమ్మవారు. ఈ అమ్మవారి గురించి అంతా, అక్కడ ఆలయం ఎలా ఉంది, ఏమిటి, అక్కడ వాతావరణం ఏంటి అన్నీ కూడా నేను క్లుప్తంగా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎండ చాలా విపరీతమైనటువంటి ఎండతో వాతావరణం ఉండటంతో దానికి తోడుగా ఒక ఇంచుమించుగా ఒక అర కిలోమీటర్ దూరంలోనే మేము వెళ్ళినటువంటి వాహనాల్ని ట్రాఫిక్ మేమే ఆఫ్ చేసేసాము. అంటే చాలా చాలా వేలాది మంది భక్తులు ఆదివారం కావడంతో అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి వేలాది మంది భక్తులు వచ్చారు. మేము అక్కడి నుంచి నడుచుకుంటా చూడండి చూడండి ఎంత జనం ఉన్నారో. రోడ్డు ఏమో చిన్న రోడ్డు అనమాట అండి అది. ఎటు చూసినా జనమే, ఎటు చూసినా జనమే. ఇంత జనంలో మా బంధువులు ఎక్కడున్నారో తెలుసుకోవడం కూడా కొద్దిగా కష్టమే అయ్యింది. ఎందుకంటే మా ఊళ్ళో చూసారా ఎలా నడుచుకుంటూ వస్తున్నారో, అంటే ఒక అర కిలోమీటర్ ముందే మా వాహనాన్ని, మా కారుని ఆపడంతో నడుచుకుంటూ వస్తున్నారు. మా కోడలు, మా అన్నయ్య ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ముందుగా ఇదిగో ఎవరో ఒక బ్యాచ్ వాళ్ళు వంటలు కూడా చేసేసుకునే సిద్ధంగా ఉన్నారు. మా బ్రదర్, మా అన్నయ్య ఏమో మా బంధువులు ఎక్కడున్నారు ఏంటని ఇన్ఫర్మేషన్ ఫోన్ ద్వారా వాళ్ళకి అడ్రస్ కనుక్కుంటున్నాడు మా అన్నయ్య. చుట్టూ ఎటు చూసిన భక్తులే. వీళ్ళందరికీ కూడా అమ్మవారి దర్శనాలు అయిపోయినాయి. మా అన్నయ్య ఏమో అడ్రస్ కోసం ఫోన్ చేస్తున్నాడు. చూడండి, మర్రె అంతా మర్రి చెట్లు అన్నమాట. అంటే అమ్మవారు మర్రె చెట్టు మధ్యలో వెలసి అమ్మవారు ఇక్కడ కోరికలు తీర్చే ఇలవేల్పుగా అమ్మవారికి సంతానం లేని వారికి ఇలా ఎన్నో ఇక్కడ స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం 400 సంవత్సరాలు పైబడే క్రితమే ఇక్కడ వెలసిన మహా తల్లి అమ్మవారు శ్రీ ధనమ్మ తల్లి అమ్మవారు.
మొత్తం మీద మాకు అడ్రస్ ఇది చూసారా, ఈ షెడ్లోనే మా బంధువులు వంటలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అదిగోండి శేఖరు మా అన్నయ్యని మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. వారిని కలిసిన వెంటనే అమ్మవారి దర్శనం కోసం మేమందరూ కూడా అమ్మవారి దర్శనం. అది చూడండి, శ్రీ ధనమ్మ తల్లి అమ్మవారు ఆలయం. చెట్టు మొత్తం ఎటు చూసిన మర్రి చెట్టులే ఉంటాయి. ఆ మర్రి చెట్టు మధ్యలో వెలసిన అమ్మవారే శ్రీ ధనమ్మ తల్లి అమ్మవారు. చూడండి.
అలా కాదు, దండం పెట్టుకోతండి.
ఇక తర్వాత భోజనాలు హడావిడి మేము చేసేసామండి. ఆ తర్వాత మా అన్నయ్య గారు అబ్బాయి, మా మనవరాలు, మా కోడలు వీళ్ళందరూ కలిపి భోజనాలు చేశారు. భోజనాల్లో మాత్రం చాలా బ్రహ్మాండంగా అరేంజ్ చేశారండి. Mixed biryani, prawns, chicken, mutton ఎన్నో ఎన్నో రకాలు ఏర్పాటు చేశారు వాళ్ళు. చాలా వంటలు కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
ఇదండి మా దానమ్మ మర్రి అంటే ధనమ్మ తల్లి అమ్మవారి ఆలయ సందర్శన వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you. అందరికీ నమస్తే.